Hi friends, welcome back to Ammu special videos. ఈరోజు వచ్చేసి ఈ సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ మ్యాథ్స్లో భాగంగా మనము ఈ మెథడ్ అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. దీన్ని సింప్లిఫై చేయాలన్నమాట. ఎలా ఏది ఫస్ట్ చేయాలి ఏంటి అనేది చూద్దాము. ఇంకే ఇక్కడ ఇచ్చింది అయితే bracket 13/24 divided by bracket 1 1/4 minus 1/2 bracket 2 1/2 minus bar 1/4 minus 1/6. ఈ రెండింటికి బార్ ఉందన్నమాట, అది చూసుకోవాలి. బ్రాకెట్ క్లోజ్ చేసేసాం, డివైడెడ్ బై 13. దీని మొత్తాన్ని సింప్లిఫై ఎలా చేయాలో చూద్దాం. యాజ్ టీజ్గా దీన్ని అయితే ఇలాగే ఉంచేసుకుందాము. 13/24 divided by bracket open. దీన్ని మిశ్రమ రూపంలో ఉంది కదా, భిన్న రూపంలో మార్చేసుకుందాము. అలా మార్చేటప్పుడు ఏంటంటే 1 into 4 ఈ విధంగా మల్టిప్లికేషన్ చేయాలి. 1 4 4 4కి ఈ 1 యాడ్ చేయాలన్నమాట. 5/4 అవుతుంది. 5/4 minus 1/2. Next ఇది కూడా ఆ విధంగా చేసుకోవచ్చు. 2 2 జా 4 అనమాట. 4కి 1కి అయితే 5, 5/2 అనమాట. ఇక్కడ గమనించాలి, బార్ ఉంది కాబట్టి దీంతో సమానంగా దీన్ని తీసుకోకూడదు. ఈ రెండింటిని ముందే సింప్లిఫై చేసుకోవాలన్నమాట. అది ఎలాగో కూడా చూద్దాము. ఫస్ట్ అయితే దీన్ని ఇలాగే యాజ్ టీజ్గా ఉంచుకుందాము. డివైడెడ్ బై 13. ఇప్పుడు 13/24 డివైడెడ్ బై ఇక్కడ ఇది ఇలాగే వేసేసుకుంటాము. 5/4 minus 1/2, 5/2 minus ఇక్కడ 4కి ఈ ముందు ఈ రెండింటిని చేసుకోవాలన్నమాట. 4కి 6కి మనం కాసాకు కట్టుకొని ఏమొస్తుందో అదైతే తీసుకుందాము. 4కి 6కి కాసా కడితే 2 2 జా 4, 2 3 జా 6, అంటే 2 into 2 into 3 అనమాట. 2 2 జా 4, 4 3 జా 12 అనేది వచ్చింది. ఇక్కడ ఈ రెండింటికి కాసా కడితే 12 వచ్చింది అనమాట. ఈ 12లో 4 ఎన్ని టైమ్స్ పోతుంది? ఎన్ని టైమ్స్? 3 టైమ్స్ పోతుంది. ఓకేనా? అంటే 4 3 జా 12 కదా. ఆ 3ని వచ్చిన 3ని ఈ 1తో గుణించాలి. 3 1 జా 3. 6 ఎన్నిసార్లు పోతుంది 12లో? 2 టైమ్స్ పోతుంది. అంటే 2 1 జా 2. యాజ్ టీజ్గా క్లోజ్ చేసేద్దాం. Divided by 13. Okay, ఇదన్నమాట.
ఇప్పుడు 13 by 24 divided by 5 by 4 minus 1 by 2 5 by 2 minus 3లోంచి 2 తీసేస్తే ఎంత?
Doubt. 1
1, 1 by 12. ఎండింగ్లో నిన్ను అడుగుతా, నీకేం అర్థం అవ్వకపోయినా అప్పుడు చెప్పు, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఈ రెండింటికి కాసాగా అనేది కట్టుకోవచ్చు, ఎందుకంటే బార్ అనేది ఆల్రెడీ తీస్తాం మనం, బార్ పోయింది ఇక్కడతో, ఓకేనా? కాబట్టి ఈ రెండు ఈక్వల్ అయిపోయాయి. యాజ్ టీజ్గా ఇవన్నీ కామన్గా వేసేసుకుందాము. ఫస్ట్ ఇవి చేయకూడదు అనమాట, అందుకని చెప్పేసి -1 by 2. ఇప్పుడు ఈ రెండింటికి కూడా కసాగా కట్టుకుంటాం మనం. 2కి 12కి కట్టుకుందాం. 2 1 జా 2, 2 6 జా 12, అంటే 2 into 1 into 6 ఎంత కాసాగా ఎంత వచ్చింది? 2 1 జా 2, 2 6 జా ఎంత?
2 6 12
12 వచ్చింది. ఇది కూడా 12 వచ్చింది. 12లో 2 ఎన్ని టైమ్స్ పోతుంది? 2 2 2 6 6 5 జారు 30.
6 6 30
దీని వాల్యూ 30 మైనస్ 12. 12లో ఎన్నిసార్లు పోతుంది? 12 12 వన్ టైం పోతుంది, అంటే 1 1 జార్ ఎంత?
1 2
1. 1 1 జార్ ఎంత?
1 1 + 1 అనుకున్నాను.
1 డివైడెడ్ బై 13. ఓకేనా? ఇప్పుడు 13 by 24 divided by మీసాల్ bracket 5 by 4 minus 1 by 2. ఇది ఎంత అయింది? 30లో 1 తీసేస్తే ఎంత?
29.
29 by 12 అయితే అయింది. మీసాల్ bracket close divided by 13. Okay, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? వీటిని ఇలాగే ఉంచేసుకుందాం. Divided by 5 by 4 minus, ఇంకా దీన్ని బ్రాకెట్ ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట. బ్రాకెట్ ఓపెన్ చేస్తే ఏమవుతుంది? 1 by 2 into 29 by 12 అయితే అవుతుంది అనమాట. ఓకే, డివైడెడ్ బై 13 బ్రాకెట్ అయితే ఉంటుంది. ఇప్పుడు 13 by 24 divided by 5 by 4 minus గుణించేసేయండి. 129 ఎంత?
29.
29. 2 12 జా
12 12 24.
24, మర్చిపోకండి. డివైడెడ్ బై 13. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? నెక్స్ట్ ఏం చేయాలి? ఈ రెండింటిని కసా కట్టి ఈ రెండింటిని చూడాలన్నమాట. నెక్స్ట్ సింప్లిఫై చేయాలి. 13 by 24 divided by 4కి 24కి కాసా కట్టండి.
మీసాల బ్రాకెట్
4 1 jar ఎంత?
4.
4 6 jar
24.
4 into 1 into 6 ఎంత అయింది? 4 1 jar 4, 4 6 jar 24. 24 అనేది ఈ రెండింటికి కాసాగా వచ్చింది, అవునా?
అవును.
24లో 4 ఏం టైమ్స్ పోతుంది?
పాదు.
పోదా? 4 6 జార్ ఎంత?
24.
అది అంటే 6, 6 5 జార్ 6 5 జార్ ఎంత?
22 ఉంటుంది. 30.
30 మైనస్ 24లో 24 ఎన్ని టైమ్స్ పోతుంది?
1. 1.
1 29 ఎంత?
29. 29.
29. చూసారా? డివైడెడ్ బై 13 ఇలాగే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అమ్మా సరిపోతులే. 13 by 24 divided by 30లోంచి 29 పోతే ఎంత?
1.
1 by 24. ఇది ఇలాగే ఉంటుందిలే. ఈ బ్రాకెట్ ఇలా ఈ బ్రాకెట్ కూడా ఉంటుంది, మనం ఇది వదిలేసాం కదా. ఓకే, డివైడెడ్ బై 13, అవునా?
అవును.
ఇప్పుడు ఈ ముందు ఈ బ్రాకెట్లో ఉన్నదాన్ని ముందు చేసేస్తాం. ఓకే, 13 by 24 ఇది ఇంటూ అయితే ఏమవుతుంది?
ఓకే.
డివైడెడ్ బై కాస్త ఇంటూ అయినప్పుడు ఏమవుతుంది?
పక్కన.
కింద పైకి పైది కిందకి వచ్చేస్తుంది అనమాట. అంటే 24 by 1 అవుతుంది, అవునా కదా?
అవును.
అప్పుడు 24కి 24కి పోతుందా?
పోతే.
వన్ టైం పోతుంది. డివైడెడ్ బై 13, అవునా?
అవును.
13 1 జా 13ఏ కదా, 1 1 జా 1ఏ కదా.
13. అవును.
అంటే 13. ఇక్కడ దీని వాల్యూ 13 వస్తుంది. 13 డివైడెడ్ బై 13 అంటే అర్థం ఏంటి? ఇప్పుడు చెప్పాను కదా.
1. 1. 1.
అంటే ఇంటూ చేసినప్పుడు ఏమవుతుంది? 13 ఇంటూ ఏమవుతుంది?
13 into
1 by 13 అవుద్ది.
1 by 13.
13 by 1 ఉన్నట్టే కదా, ఏది లేదంటే. 13 into 1 by 3 అవుతుంది కదా, డివైడెడ్ బై ఇంటూ అయ్యేసరికి అదే కదా చెప్పుకున్నాం. అంటే 13కి 13కి పోతే ఎంత మిగిలింది? ఇంకా
ఇంకా 1.
1 మిగిలింది. 1 1 జార్ ఎంత? 1, అంతే కదా.
అంతే.
ఇది లెక్క. ఓకే, అర్థమైంది కదా లెక్క? ఇంకా ఎవరికైనా డౌట్ ఉందా? డౌట్ ఏమన్నా ఉంటే ఇప్పుడు అడగవచ్చు.
నాకుంది.
చెప్పు, ఇప్పుడు అడుగు,
ఒకసారి ఆగు.
ఇప్పుడు అడగవచ్చు నీ డౌట్ ఏదైనా సరే.
అక్కడ అమ్మ, అక్కడ అంటే ఇంటూ పెడితే పైకి కిందకి వెళ్దామని చెప్పావు కదా, మరి రెండు నెంబర్లు వెళ్ళవా?
ఇలా రా, ఇలా వచ్చా అడుగు.
ఓన్లీ రైట్ సైడ్ ఉన్న నెంబరే వెళ్తుందా?
అంతే కదా. ఇప్పుడు డివైడెడ్ బై తర్వాత ఏముంది?
అటు జరుగు.
డివైడెడ్ బై తర్వాత ఉన్న వాల్యూ ఏది?
1/24.
డివైడెడ్ బై తర్వాత ఉన్నది ఇదే కదా, దీని గురించే కదా మనం మాట్లాడుకోవాలి. ఇది ఎలాగా ఇటువైపు ఉంది కదా, ఇదేం మారదు. డివైడెడ్ బై తర్వాత ఉన్న వాల్యూనే మార్చాలి మనం. ఇంటూ అయినప్పుడు రివర్స్ వాల్యూ వస్తుంది అనమాట. అర్థమైంది? ఎక్కడైనా సరే రెండో వాల్యూ
మరి నువ్వు చెప్పావు అంటే రెండు మైనస్లు ఉంటే అది ప్లస్ అవుతామని చెప్పావు.
ప్లస్ అవుతుంది అని చెప్పాను. ఇక్కడ నీకు డౌట్ రావాలి, ఇక్కడ డౌట్ రాలేదా నీకు?
వచ్చిన అమ్మ బార్
ఇప్పుడు ఈ బార్ లేదు అనుకో, ఆ బార్ లేకుండా ఉంటే ఈ మూడింటికి కసా కట్టి మూడింటిని ఒకేసారి సింప్లిఫై చేస్తాం. ఈ బార్ ఉంది కాబట్టి దీని పక్కన వదిలేసి ఓన్లీ రెండింటికే కసాయి కట్టాం మనం.
అంటే ఇప్పుడు బార్ లేకపోతే
ఈ మూడింటిని ఒకేసారి 2 4 6 కాసాగు కట్టేసి చేసేయచ్చు. బార్ ఉంది కాబట్టి దీని పక్కన వదిలేసాము, ఈ రెండింటినే ముందు చేసాం, అవునా కదా? అది కూడా చూసుకో. ఇలా బ్రాకెట్లు ఇచ్చినప్పుడు ఏది ముందు చేయాలిగో, ఈ రెండు ఇలా ఉన్నాయని ఈ రెండు చేసేయకూడదు.
మరి ఇక్కడ 3 - 2 ఉంది.
3 - 2 ఉంది కాబట్టి 1 వచ్చింది.
3 - 2 ఎలా వచ్చింది?
అర్థమైందా? ఎలా వచ్చిందా?
ఇక్కడ 1 - 1 0 కదా.
కాదు, 4కి 6కి కాసాగా ఎంత? 12 కదా వచ్చింది. 4 12లో ఎన్నిసార్లు పోయింది? 3 టైమ్స్ పోలేదా? 3 1 జర్ ఎంత?
3 1 3.
అదే కదా వచ్చింది ఇక్కడ. అర్థమైందా? ఈ 4 దీంట్లో ఎన్ని టైమ్స్ పోతుందో చూసుకోవాలి. కాసాగా కట్టిన వాల్యూలు 6 2 టైమ్స్ పోవాలి.
తర్వాత 6 ఇంట్లో ఎంత
2 1 జర్ 2 కదా. అప్పుడు 3లోంచి 2 తీసేస్తే 1 వచ్చింది, 1/2. అప్పుడు ఎప్పుడే ఈ విధంగా చేసేసాం కాబట్టి బార్ పోతుంది. అప్పుడు సింప్లిఫై చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ రెండింటికి చేసాం సేమ్.
మరి నేనేమో మర్చిపోయి 0 వేసాను.
వేయకూడదు. 0 ఎలాగ? 3లో 2 పోతే 1 కదా.
ఒకవేళ ఇక్కడ 0 ఉంటే పైన నెంబర్ పోయి ఓన్లీ 12 ఒకటే ఉంటుందా? ఓన్లీ 12 ఉంటుందా? ఇక్కడ పైన 0 ఉంటే ఒకవేళ
ఓహో, ఫైన్ 0 అంటే 0/12 అవుతుంది కదా. అప్పుడు ఏమవుతుంది? 12తో 0 గుణించినా కూడా 0నే వస్తుంది. అక్కడ ఏం ఉండదు, ఇంకా శూన్యం. ఈ వాల్యూ ఇంకా 0 అయిపోతుంది 0 ఉంటే కనుక, అవునా కదా?
అంటే వాల్యూ మొత్తం పోతుంది
12 0 0నే కదా, అవునా కదా? అది ఇంకేం డౌట్ ఉందా లోకేష్? అన్నీ డౌటే నీకు,
లేదు.
అసలు డౌటే లేదా?
విన్నాను, చూసి
చూసా విన్నాం అంటే వచ్చేసింది ఇంక నీకు. ఏది వచ్చింది ఎలా? ఇది 29 ఎలాగొచ్చింది చెప్పు.
30 - 1 చేస్తే వచ్చింది.
వెరీ గుడ్. మరి ఇలాగొచ్చి చెప్పు. నెక్స్ట్ ఇది దీన్ని ఏం చేసావు?
దేన్ని?
ఈ 30 - 29 ఏమొచ్చింది వాల్యూ? ఏది దాని వాల్యూ కిందనే? 30లో 29 తీసేస్తే 1 ఎక్కడ వేసావు?
Very good, నీకు అర్థమవుతుంది. Very good, super. Note చేసేసుకో, అర్థమైపోయింది కదా ఇంకా. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మెథడ్ అయితే మీకు అర్థమైందా ఫ్రెండ్స్?
అర్థమైంది.
ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మళ్ళీ రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Bye bye, take care, good night.